మోషే తల్లిలో ఉన్న మూడు లక్షణాలు. మొదటిగా మనం చూస్తే మోషే తల్లిలో ఉన్న లక్షణం ఏంటంటే రాజు ఆజ్ఞకి భయపడలేదు. ఏం చేసింది తను? రాజు ఇచ్చిన ఆజ్ఞకి భయపడలేదు. ఏమిచ్చాడు రాజు ఆజ్ఞ? చంపేయమని చెప్పాడు. ఎందులో వేసామన్నాడు? నదిలో పారవేయమని చెప్పడం జరిగింది. ఇది చెప్పకముందు, అంటే నదిలో పిల్లల్ని పారవేయమని మగ పిల్లల్ని చెప్పకముందే ఏం జరిగిందంటే, హెబ్రీ స్త్రీలు డెలివరీ అయ్యేటప్పుడు సానులు, మంత్రసానులు ఉంటారు కదా, ఆ మంత్రసానులు ఏం చేయాలంటే డెలివరీ చేసే సమయంలోనే మగబిడ్డని మీకు తెలిస్తే అప్పుడే పురుట్లోనే చంపేయాలి, మీరు చంపకుండా విడిచిపెట్టద్దని రాజు చెప్పడం, ఫరో రాజు చెప్పడం జరుగుతుంది. కానీ వారంట దేవునికి భయపడ్డారంట. భయపడే మంత్రసానులు ఏం చేస్తారంటే బిడ్డలను చంపకుండా విడిచిపెట్టేస్తారు. అయితే రాజు పిలుస్తాడు మళ్ళీ, పిలిచి మీకు ఏం చెప్పాను, మీరు ఏం చేశారు, మిమ్మల్ని బిడ్డను చంపమని చెప్పాను కదా, మగ బిడ్డలను ఎందుకు చంపలేదు, ఎందుకు విడిచిపెట్టారు అని అడిగేటప్పుడు వీరు చెప్పే సమాధానం ఏంటి తెలుసా? ఆ మంత్రసానులు వారు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదు, ఆ హెబ్రీ స్త్రీలు చాలా చురుకైన వారు, తెలివైన వారు, అందుకే వారిని మేము వాళ్ళ పిల్లల్ని ఏం చేయలేకపోయాము అని చెప్పి రాజుకు సమాధానం ఇస్తారన్నమాట. ఇంకెలాగో మంత్రసానుల వాళ్ళు అవ్వలేదు కాబట్టి రాజు ఏం చేస్తారంటే హెబ్రీలో ఉన్న వాళ్ళందరికీ కూడా, హెబ్రీ స్త్రీలందరికీ కూడా ఇచ్చిన ఆజ్ఞ ఏంటంటే మగపిల్లల్ని చంపేయాలి. ఎలా చంపేయాలంటే నదిలో పాడేయాలి. ఎందుకు నదిలో పాడేయమన్నారంటే ఐగుప్తు దేశంలోని ఆ ఐగుప్తులందరూ కూడా ఆ నదిని పూజించేవారు ఒక దేవత కింద. మనకి బైబిల్లో అన్నీ రాయబడలేదు కానీ చరిత్ర గ్రంథాలు మనం చూస్తే వందలో మనకి తెలుస్తాయన్నమాట. ఐగుప్తు దేశంలో ఆ నదిలో ఆ నదిని ఒక దేవత కింద పూజించేవారు. అంతేకాదు ఆ నదిలో మనం చూస్తే ఆ నదుల్లో ముసళ్ళు ఉండేవంట. ఆ ముసళ్ళు కూడా దేవతల్లో పూజించేవారు అన్నమాట వాళ్ళు ఐగుప్తులు. అందుకనేసి అందులో పాడేయమన్నారు పిల్లల్ని. ఎందుకు పాడేయమన్నారు? పాడేస్తే ముసళ్ళు ఏం చేస్తే మాంసం అంటే ఇష్టం కాబట్టి ఆ పిల్లల్ని పీక్కొని తినేస్తాయి కదా అనే ఆలోచనతో ఆ రాజు అలాగా ఆలోచించాడనమాట. ఎందుకంటే ఆ రోజుల్లో ఇజ్రాయెల్ జనం కూడా చాలా విస్తరిస్తూ ఉండేవారు అన్నమాట. ఈ రాజు ఇజ్రాయెల్ జనం విస్తరించకూడదు, అక్కడితోనే అంతం అయిపోవాలి. ఎందుకంటే ఇజ్రాయెల్ జనం విస్తరించారు అనుకోండి ఏమవుతుంది, వాళ్ళు ఒకవేళ ఈ ఫరో దేశం మీదకి యుద్ధానికి వచ్చేటప్పుడు వీళ్ళందరూ ఇజ్రాయెల్ అందరూ కూడా కలిసి వీళ్ళ మీదకి రివర్స్లో యుద్ధం చేసి ఈ రాజు దగ్గర నుంచి తప్పించుకుపోతారేమో అని ఆలోచనతో ఇవన్నీ ఆలోచించేసి రాజు అలా ఆజ్ఞ ఇవ్వడం జరిగిందన్నమాట. నేను చెప్పాను కదా, మోషే తల్లి తండ్రుల పేరు మనం చూసినట్లయితే చూడండి, నిర్గమకాండం నిర్గమకాండం మోషే తల్లిలో ఉన్న మొదటి క్వాలిటీ ఏమని చెప్పాను? రాజు ఆజ్ఞకి భయపడలేదని చెప్పాను. చూడండి నిర్గమకాండం రెండో అధ్యాయము రెండో వచనంలో మనకి అక్కడ కనబడుతుంది. నిర్గమకాండం
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సముద్రములో
వాడు సుందరై ఉండుట
ఉండుట చూ
సుందరుడై ఉండుట చూచి
చూచి
మూడు నెలలు వానికి దాచెను.
అతని ఆ స్త్రీ ఏం చేస్తుందంటే మొదటిగా రెండో అధ్యాయం రెండో వచనం చదువుతున్నాను చూడండి. ఆ స్త్రీ గర్భవతి అయ్యి కుమారుని కన్నదంట. వాడు ఎలా ఉన్నాడంట? సుందరుడిగా ఉన్నాడంట. అంతేకాదు వాడిని చూచి, వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు, అంటే మూడు నెలలు కూడా బిడ్డని విడిచిపెట్టకుండా తన దగ్గరే భద్రంగా దాచుకుందంట. ఈ స్త్రీ రాజు ఆజ్ఞకి భయపడిందా భయపడలేదా? భయపడలే. భయపడకుండా ధైర్యంగా నిలబడింది అన్నమాట. ఎందుకు నిలబడింది అంటే తనను సేవిస్తున్న దేవుడు గొప్పవాడు, ఖచ్చితంగా తన బిడ్డకి సహాయం చేస్తాడు, తన బిడ్డ చనిపోకుండా తనను విడిపిస్తాడనే ఆలోచన తనకు ఉంది కాబట్టే తను ఏం చేస్తుందంటే ఆ బిడ్డని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకుండా ఆ బిడ్డని తన దగ్గరే భద్రంగా దాచుకుందంట. ఎన్ని నెలలు? మూడు నెలలు మోషేని తన దగ్గర భద్రంగా దాచుకుంది. చూడండి, అదే నిర్గమకాండం ఆరో అధ్యాయము ఇరవై వచనంలో మనకు ఆ తల్లిదండ్రుల పేర్లు కనబడతాయి. నిర్గమకాండము ఆరో అధ్యాయం ఇరవై వచనం.
అమ్రాము తన మేనత్తయైన యోకెబెదును పెళ్లి చేసుకొనెను. ఆమె అతనికి అహరోనును మోషేను కనెను. అమ్రాము నూట ముప్పది ఏడేండ్లు బ్రతికెను.
చాలండి. చూడండి అమ్మా, ఆమ్రామ్ అంటే ఎవరు? మోషే తండ్రి. అలాగే తల్లి పేరు ఏమని రాయబడి ఉంది అక్కడ? యోకెబేదు. యోకెబేదు, ఆమ్రామ్ వీళ్ళిద్దరు కూడా ఎవరు అంటే మోషే తల్లి తండ్రి. అయితే ఈ రాత్రికాల సమయంలో యోకెబేతులో ఉన్న మొదటి లక్షణం ఏంటి? తను ధైర్యం కలిగిన స్త్రీ. అందుకే ఆ మూడు నెలలు కూడా తను ఏం చేసింది? తన బిడ్డను జాగ్రత్తగా దాచుకుందన్నమాట. చూడండి ఒకసారి కీర్తనలు కీర్తనలు నూట ఇరవై ఆరో అధ్యాయము నూట ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం.
యెహోవా మా కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి.
చాలమ్మా. ఇక్కడ ఏమంటున్నాడంటే యెహోవా మనకు ఒక గొప్ప కార్యం చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతే అంటున్నాడు. ఎందుకు ఆ స్త్రీ అలాగా ధైర్యంగా ఉందంటే దేవుడు ఖచ్చితంగా నా పట్ల ఒక గొప్ప కార్యం చేస్తాడు, నా బిడ్డ చనిపోడు, బ్రతుకుతాడు, దేవుని ప్రణాళిక ఏదో ఉంది నా బిడ్డ పట్ల అని ధైర్యంతో ఏం చేస్తుంది ఆ స్త్రీ? మూడు నెలలు తన దగ్గర ఉంచుకుంది. దేవుడి చిత్తం ఏదో ఒకటి జరుగుతుందని ఆశించిందన్నమాట. అలాగే రెండోదిగా చూసిన చూసినట్లయితే యోకెబేతులో ఉన్న లక్షణం ఏమిటి అంటే తను నిరీక్షణ కలిగిన స్త్రీ, అలాగే ప్రార్థన కలిగిన స్త్రీ. ఏం కలిగిన స్త్రీ? నిరీక్షణ, ప్రార్థన. నిరీక్షణ అంటే మనకి ఏ ఆధారం లేదు. ఆధారం లేనప్పుడే మనం ఏం చేయాలి? నిరీక్షణతో ఎదురు చూడాలంటే ఏదో ఒక కార్యం దేవుడు అక్కడ చేస్తాడు అనే ఆలోచనతో అక్కడ మనం నిలవబడి చూడాలన్నమాట. అయితే ఈ స్త్రీ ఏం చేస్తుందంటే మూడు నెలలు తన దగ్గర దాచుకున్న తర్వాత బిడ్డని ఇంకా దాయలేక ఆ బిడ్డని విడిచిపెట్టాలని ఆలోచన చేసి ఏం చేస్తుందంటే ఒక పెట్టెని తీసుకొచ్చి చక్కగా దానికి కీలు పూసి మట్టి పూసి చక్కగా ఆ పెట్టెని రెడీ చేసి ఆ బిడ్డని అందులో పెట్టిందంట.
ఎందుకంటే బిడ్డకి హాని జరగకూడదు, ఆ బిడ్డ బ్రతకాలి అనే తల్లి ఆలోచన. తల్లిలుగా లేదా తండ్రులుగా మనకి ఉంటుంది కదా, మన బిడ్డలు బాగుండాలి, ప్రయోజకులు అవ్వాలని మనం ఎప్పుడు ఆశిస్తాం. అలాగే ఆ తల్లి కూడా ఆలోచన చేసి ఏం చేస్తుందంటే తన బిడ్డని అందులో విడిచిపెట్టింది. ఆ పెట్టెలో పెట్టి తాను అలాగే తన కూతురుతో కలిసి MIRIyamతో కలిసి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఆ నీటిలో విడిచిపెట్టిందంట. కానీ తల్లి అక్కడ ఒక మంచి ఆలోచన చేసింది, నీటిలో డైరెక్ట్గా విడిచిపెట్టలేదు బిడ్డని. ఎందుకంటే వాటర్లో డైరెక్ట్గా బరువు పెట్టామనుకోండి ఏమవుతుంది, మునిగిపోద్ది. డైరెక్ట్గా పెట్టకుండా తను తెలివిగా ఆలోచించింది. ఏం చేసిందంటే నాచు చూసారు ఎప్పుడైనా మీరు సముద్రంలో కానీ లేదా ఎక్కువ వాటర్ నిలవ ఉన్న దిక్కున నాచు పడుతుంది. నాచు మీద ఏమైనా పెట్టేటప్పుడు బేగా ములగదు, ఎందుకంటే నాచు ఒక లేయర్ కింద ఏర్పడుతుంది కాబట్టి దాని మీద బరువు పెట్టేటప్పుడు బేగా ములగదు. ఆ స్త్రీ ఎంత తెలివిగా ఆలోచించిందంటే నీటిలో పెడితే మునిగిపోతాడు నా బిడ్డ, ఎవరొకరు వచ్చి ఖచ్చితంగా కాపాడే టయానికి. అయితే నేను ఈ నాచు మీద నా బిడ్డను అలా విడిచిపెడితే ఆ బిడ్డ చనిపోడు కదా, ఆ బిడ్డ బ్రతుకుతాడు కదా అని ఆలోచించింది. చూడండి, ఇక్కడ చూసినట్లయితే మోషే తల్లి ఏం చేస్తుందంటే తన బిడ్డని నాచు మీద ఆ బాస్కెట్లో పెట్టి ఆ బుట్టలో చక్కగా విడిచిపెట్టిందన్నమాట. విడిచిపెట్టి ఎదురు చూస్తుంది. నిరీక్షణ అంటే అది. అంటే ఆ బిడ్డను వచ్చి ఎవరైనా తీసుకోవాలి, రక్షించాలి అనే ఆలోచనతో ఏం చేస్తుందంటే ఎదురు చూస్తుంది. ఆ ఎదురు చూపు దేవుడు చూసి ఆ బిడ్డని విడిచిపెట్టేటప్పుడు కూడా తను ప్రార్థన చేస్తూ ఉంటుంది ఖచ్చితంగా మనసులో. మనకు బైబిల్లో రాయబడలేదు కానీ ఎందుకు ప్రార్థన చేస్తుంది అంటున్నానంటే ఒకసారి ఆలోచించండి, ఆ వాటర్లో మొసలు ఉంటుంది, మనిషి వాసన తగిలినా లేదా ఆ తట్ట అందులో మునిగిపోయినా నాచు మీద, బేబీ అంటే మూడు నెలల పిల్లోడు అంటే కొంచెం బరువుగా ఉంటాడు, ఒకవేళ కా నాచు మీద నిలవబడకుండా బాస్కెట్ కింద దిగిపోయింది అనుకోండి, ఆ బుట్ట ఏమవుతాడు, ఆ పెట్టెలో మునిగిపోయిన వెంటనే ముసళ్ళు వచ్చి తినేస్తాయి, తన బిడ్డ చనిపోతాడు. ఖచ్చితంగా తల్లి అక్కడ ప్రార్థన చేస్తుంటుంది, ఏమనంటే దేవా ఈ బిడ్డ నా బిడ్డ కాదు, నీ చేతుల్లోనే పెడుతున్నాను, ఇది నాచు కాదు, నీ హస్తం, నీ హస్తంలో నా బిడ్డను పెడుతున్నాను, నా బిడ్డకి ఏ హాని జరగకుండా నువ్వే నా బిడ్డను రక్షించు అని ఖచ్చితంగా తల్లి అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటుంది. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఆ సమయంలోనే ఫరో కుమార్తె ఏం చేస్తుందంటే ఆ ఏటికి స్నానం చేయడానికి వచ్చేదంట. ఇప్పుడు రాజకుమార్తె స్నానం చేయడానికి వచ్చిన ఆ రాజకుమార్తె ఏం చేస్తారు, రా ఫరో కుమార్తె ఆ బాస్కెట్ చూడాల్సిన అవసరం లేదు. ఎందుకు, ఆ బుట్ట తనకు అవసరం లేదు కదా, స్నానం స్నానం చేయడానికి వస్తే స్నానం చేస్తే చక్కగా వెళ్ళిపోవచ్చు. కానీ తన దృష్టి తన మీద ఆ బా బుట్ట మీద పడి వెంటనే ఏం చేస్తుందంటే తన పనికెత్తుల్లో కొత్తను పంపించి దాన్ని తీసుకురమ్మని చెప్పి దాన్ని ఓపెన్ చేసి చూసిన వెంటనే బిడ్డ ఏడ్చాడంట. ఆ బిడ్డ ఏడుపు విన్న వెంటనే తనకి కనికారం పుట్టిందంట.
ఫరో రాజు కఠినమైన వాడు. అలాంటి కఠినమైన కుమార్తె ఎలా ఉంటుంది? ఇంకా కఠినంగా ఉంటుంది. అక్కడ స్త్రీ మాట్లాడుతుంది, ఆ ఫరో కుమార్తె మాట్లాడుతుంది, హెబ్రీలకు పుట్టిన బిడ్డ ఈ బిడ్డ అని పలకడం జరుగుతుంది అక్కడ. అలా చెప్పి కూడా ఆ బిడ్డని ఏం చేస్తుందంటే తను తీసుకుంటుంది, తన్ని పెంచమని తన కొరకు చెప్పడం జరుగుతుంది. చూడండి నిర్గమకాండము నిర్గమకాండము రెండు నాలుగు నుంచి చదవండి. రెండో అధ్యాయం నాలుగు నుంచి నిర్గమకాండము.
వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచియుండెను. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నా నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తె కుమార్తెను పంపి దాన్ని తెప్పించి తెరిచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి, వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడనెను.
ఒక ఏమంటుంది ఆ స్త్రీ? ఆ పిల్లవాడిని చూసిన వెంటనే పిల్లవాడు ఏడిచాడు. ఏడిచిన వెంటనే ఆ స్త్రీ ఏమంటుంది తెలుసా? హెబ్రీల్లో పిల్లవాడు ఈ పిల్లవాడు అని చెప్పడం జరుగుతుంది. చూసారా పనికత్తులు. అలాగే ఫరో కుమార్తె ఏం చేస్తుందంటే బిడ్డను చూసి, తిను ఈ బిడ్డ ఎవరో కాదు, హెబ్రీలకు పుట్టిన బిడ్డ అని చెప్పి తన మీద కనికరపడింది అన్నమాట. ఆ సమయంలోనే తన అక్క నుంచి అన్నీ గమనిస్తుంది. తన తల్లి చెప్పింది కదా బిడ్డని గమనించు నీ తమ్ముడిని అని ఎప్పుడైతే చెప్పిందో ఆ బిడ్డని గమనిస్తూ వాళ్ళ అక్క అక్కడే ఉంది MIRIyam. ఆ MIRIyam ఏం చేస్తుందంటే ఎప్పుడైతే ఆ బిడ్డను చూసిందో ఆ ఫరో కుమార్తె తన దగ్గరికి వెంటనే వెళ్ళి అంటుంది, నీ కొరకు ఈ బిడ్డని పాలు ఇచ్చి పెంచడానికి ఒక దాదిని నేను తీసుకురానా, ఒక నానిని నేను తీసుకురానా, తీసుకొచ్చి నీ కొరకు పెంచడానికి నేను తీసుకొస్తాను అని అంది. ఫరో కుమార్తె దగ్గరికి అలా వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఆ బిడ్డని శిక్షించాలి. ఎందుకంటే నేనేదో ఈ బిడ్డను చూశాను, నేను పెంచుతానా పెంచినది తర్వాత విషయం, కానీ నువ్వు వచ్చి నాకు సలహాలు ఇస్తున్నావేంటి, నీ వయసు ఎక్కడా, నువ్వెక్కడా, నాకు సలహాలు ఇచ్చినంత దానివి కాదను ఆ బిడ్డని శిక్షించాలి, ఆ మిరియాముని శిక్షించాలి. కానీ తను అలా చేయలేదు. వెంటనే తను ఏమని తెలుసా, వెళ్ళి తీసుకొనిరా, తీసుకొని వస్తే ఈ బిడ్డని తనకి ఇస్తాను నేను అని చెప్పడం జరుగుతుంది. వెంటనే ఈ MIRIyam ఎంత తనకి మనం చరిత్రలో చూసినట్లయితే మోషేకి మిరియాంకి అలాగే అహరోనికి వీళ్ళు ముగ్గురు కూడా ఈ స్త్రీకి పుట్టిన పిల్లలే అయినప్పటికీ వాళ్ళు వయసు డిఫరెంట్. ఎంత ఎంత ఉంటుందంటే మూడేసి సంవత్సరాలు మూడేసి నెలలు డిఫరెంట్ అన్నమాట. అంటే ఇప్పుడు మా పెద్దమ్మాయి ఉందో చూసారా, మేరీ గ్రేస్కి ఆరు సంవత్సరాలు. ఆ వయసు పిల్లల అక్కడికి వెళ్ళి మాట్లాడుతుందంటే ఒకసారి ఆలోచించండి.
చాలా గ్రేటు. ఆడికి వెళ్ళి అంత ధైర్యంగా ఫరో కుమార్తెతో మాట్లాడడం అంటే చాలా భయం. అలాంటిది అక్కడికి వెళ్ళి ధైర్యంగా మాట్లాడి మళ్ళీ వాళ్ళ అమ్మని తీసుకొచ్చి దాదీ కింద తనకు చూపించింది ఫరో కుమార్తెకి. ఎప్పుడైతే చూపిస్తుందో ఫరో కుమార్తె అంటది, ఈ బిడ్డని ఎవరిని, మోషేని, నా కొరకు నువ్వు పాలిచ్చి పెంచు, నేను దీనికి శాలరీ ఇస్తానంటది. దేవుడు చూసారా, తన బిడ్డకి తన పాలు ఇచ్చి పెంచడానికి బంపర్ ఆఫర్ కింద శాలరీ ఇస్తానంటుంది తను. చూడండి, నా కింద మనకు కనబడుతుంది, చదవండి.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాని ఒక దానిని పిలుచుకొని వత్తుననెను.
ఉమ్. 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 ఉమ్.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను.
ఉమ్. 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 ఉమ్.
ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డని తీసుకొని పోయి నా కొరకు వానికి వానికి పాలిచ్చి పెంచమని నేను నీకు జీతమిచ్చెదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డని తీసుకొని పోయి పాలు ఇచ్చి పెంచెను.
ఉమ్. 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 చాలమ్మా. చూసారా, ఆ బిడ్డను తీసుకుంది. ఆ తల్లి నిరీక్షణ ఉంచి ప్రార్థన కలిగిన స్త్రీ కాబట్టి ఆ నీటిలో ఏ చేతితో అయితే విడిచిపెట్టిందో అదే చేతితో మళ్ళీ తన బిడ్డను క్షేమంగా తల్లి ఒడికి దేవుడు చేర్చాడు. అంతేకాదు, మూడు నెలలు దాచింది, ఈసారి దాచక్కర్లొద్దు, చక్కగా బిడ్డని పెంచొచ్చు. భయం లేకుండా దేవుడు పెంచే కృప దేవుడు అనుగ్రహించాడు తనకి. దేనివల్ల అంటే తనలో ఉన్న నిరీక్షణ ప్రార్థన వలన. మనం కూడా మనకు వచ్చిన సమస్యలను బట్టి బాధపడిపోకూడదు. ఇప్పుడు తనకి ఏ ఆధారం లేదు. ఉందా ఏమైనా ఆధారం అంటే ఏ ఆధారం లేదు. ఆధారం లేనప్పటికి కూడా ఎవరి మీద ఆధారపడిందంటే దేవుడి మీద ఆధారపడ్డది. అంటే దేవుడు ఏదో ఒక ద్వారం తెరుస్తాడు, నాకు ఏదో ఒక కార్యం చేస్తాడు అని ఆ ప్రదేశంలో తను ప్రార్థన చేసి నిరీక్షణ ఉంచింది కాబట్టే దేవుడు అక్కడ కార్యం చేస్తాడు. దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి. ఈ కుమార్తె విశ్వాసం ఉందా, ఫేత్ ఉందా తినలో లేదా, నిలబడుతుందా నిలవబడదా అని దేవుడు ఒక్కొక్కసారి పరీక్షిస్తూ ఉంటాడు మనల్ని. కానీ మనం ఏం చేస్తామంటే మనకు వచ్చే సమస్యలు చాలా పెద్దవి అనుకుంటాం మనం. అనుకుని ఏం చేస్తామంటే నిలవబడలేం, ఇంక నిరీక్షణ ఉంచలేం. ఎలాంటి పరిస్థితి నిరీక్షణ అంటే చూడండి, ఇక్కడ చాలామంది వీసా లేక బాధపడతారు కదా. వీసా లేక బాధపడేటప్పుడు వీసాకు డబ్బులు ఇస్తారు, మీరు మీకు వీసా పడడానికి అవకాశం లేదు. అలాంటప్పుడు మీకు ఏ నిరీక్షణ లేదు. కానీ మీకు వీసా పడడానికి అవకాశం లేకపోయినా మీరు దేవుడి మీద విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తారు. అలాంటి నిరీక్షణ మనకు కూడా ఉండాలి. ఈ యోకెబేదుకి ఎలాగైతే తనకి నిరీక్షణ ఉందో తన బిడ్డ బ్రతుకుతాడని, అలా నిరీక్షణ ఉండబట్టే తన బిడ్డ బతకగలిగాడు. అంతేకాదు, ఈ యోకెబేదులో మనం చూసినట్లయితే మూడో లక్షణం ఏంటంటే తన విశ్వాసం కలిగిన స్త్రీ. ఎవరు?
కలిగిన స్త్రీ.
ఒక క్రైస్తవుడిగా లేదా ఒక క్రైస్తవురాలుగా మనందరికి ఉండాల్సింది విశ్వాసం, ఫేత్ ఖచ్చితంగా ఉండాలి. ఈ విశ్వాసం మనలో లేదనుకోండి, మనం ఎంత భక్తి చేసినా వ్యర్థం, దానికి ప్రతిఫలం మనం చూడలేం. ఏదైనా సరే విశ్వాసం. మీరు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను కదా, ఏదైనా మన మైండ్తో ఆలోచించిన దాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ ఉందనుకోండి, ఇక్కడ పెట్టాను, పడిపోద్దేమో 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 అని బట్టే పడిపోద్ది అది. కానీ విశ్వాసంతో అది పడదు, నిలవబడుతుందని నేను పెట్టాను అనుకోండి, ఖచ్చితంగా నిలవబడుతుంది. అది మన మైండ్కి మనం అప్లై చేసుకోవాలి. మనం మన ఆత్మీయ జీవితంలో కానివ్వండి, రియల్ జీవితంలో కూడా మనం ఆలోచించిన ఆలోచన బట్టి ఉంటుంది. దేవుడు మన పట్ల కార్యం చేస్తాడు. మనం కార్యం చేస్తారా లేదా అనుకుంటే, ఇజ్రాయెల్ జనం ఐగుప్తు దేశంలోంచి దేవుడు విడిపించాడంటే, వాళ్ళ పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడంటే, ఆ రోజున్న దేవుడు ఈ రోజు కూడా ఉన్నాడు. అప్పుడు చేసిన కార్యాలు దేవుడు ఇప్పుడు కూడా చేస్తాడు. ఇంకా చెప్పాలంటే అప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు మన పట్ల. అప్పట్లో అయితే మోషేతో ఒక్కడితోనే దేవుడు మాట్లాడేవాడు, కానీ ఇప్పుడు మనందరితో దేవుడు మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడంటే వాక్యం ద్వారా మాట్లాడతాడు. మీరు హృదయపూర్వకంగా ఎటువంటి కల్మషం లేకుండా శుద్ధ హృదయంతో ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. ఇప్పుడు అందరితో దేవుడు మాట్లాడతారు, ఎవరు మధ్యవర్తి అవసరం లేదు. దేవుడు ఖచ్చితంగా మనందరితో మాట్లాడతాడు. కానీ మన హృదయాన్ని చూస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన పాపం అంటే ఆయనకి ఇష్టం ఉండదు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మన హృదయం శుద్ధిగా ఉంచుకొని అడిగితే మాట్లాడమంటే దేవుడు ఖచ్చితంగా మనందరితో మాట్లాడతాడు. అందుకే మనం కూడా ఏం చేయాలంటే ఏ దారి లేని పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయాలంటే నిరీక్షణ ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. ఈ రెండు ఉంచితే మోషే తల్లి జీవితంలో దేవుడు ఎట్టి కార్యం చేశాడో అట్టి కార్యం మన జీవితంలో చేస్తాడు. అలాగే మూడోది ఏంటి? విశ్వాసం కలిగి ఉండాలి. ఏమిటి విశ్వాసం అంటే, మూడు నెలలు తన దగ్గర పెట్టుకుందంటే అదే గొప్ప విశ్వాసం బిడ్డని. ఒకవేళ ఈ మూడు నెలలు తన దగ్గర పెట్టుకున్నప్పుడు ఏ ఫరో సైన్యంలో ఎవరైనా వచ్చి ఆ బిడ్డ వాయిస్ కానీ లేదా ఆ ఇంట్లోకి వచ్చి చూసినప్పుడు కానీ తెలిసింది అనుకోండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇద్దరు బిడ్డలు ఉన్నారు అప్పటికే, ఆ ఇద్దరు బిడ్డలకి నష్టం కలుగుతుంది, తినకి నష్టం కలుగుతుంది, తన భర్తకి నష్టం కలుగుతుంది. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా రిస్క్లో పడతారు అన్నమాట. కానీ ఇవన్నీ కూడా తను మైండ్లో పెట్టుకోలేదు. విశ్వాసం ఉంది కాబట్టి ఆ మూడు నెలలు కూడా తను మోషేను దాచగలిగింది. చూడండి, హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం. హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు
మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు ఆ శిశువు సుందరుడై ఉండుట చూసి విశ్వాసమును బట్టి రాజుకు భయపడక మూడు సం మూడు మాసములు అతన్ని దాచిపెట్టింది.
ఉమ్, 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 ఏం చేసిందంట? అక్కడ మనకి ఏం కనబడుతుంది? విశ్వాసమును బట్టి ఏం చేసింది? విశ్వాసమును బట్టి ఆ తల్లి ఏం చేసిందంటే మూడు నెలలు తన దగ్గర బిడ్డని దాచుకుందంట. చూడండి ఒకసారి అదే హెబ్రీయులు రాసిన పత్రిక ఇప్పుడు మనం చదివాం కదా, పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం, పది ముప్పై ఐదు.
స్త్రీలు మృతులైన.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతి ప్రతిఫలము గొప్పగా బహుమానము కలుగును.
ఏం చేయాలంటే మీరు ధైర్యాన్ని విడిచిపెట్టకండి, దానికి ప్రతిగా గొప్ప బహుమానం కలుగుతుందంట. తనకు కలిగిందా కలగలేదా? చాలా గొప్ప బహుమానం కలిగింది. ఏంటా బహుమానం అంటే ఇజ్రాయెల్ని జనాల్ని నడిపించే నాయకుడు వచ్చాడు అక్కడ. ఎవరైతే చంపేయాలని ఆలోచన కలిగి ఉన్నారో వాళ్ళ దగ్గర బిడ్డ క్షేమంగా పెరిగి అక్కడంటే విద్య అలాగే యుద్ధం కూడా అన్నీ అభ్యసించాడంట. తను చక్కగా ఫ్రీగా నేర్చుకున్నాడు వాళ్ళ దగ్గర. ఎలాగంటే కుమారుడి కింద. చూడండి, వీళ్ళ దగ్గర ఉంటే అవన్నీ నేర్చుకోపోను, తన దగ్గర ఉన్నాడు కాబట్టి అవన్నీ నేర్చుకున్నాడు. అంటే దేవుడు అట్టి విధంగా ప్రణాళిక తన పట్ల కలిగి ఉన్నాడు కాబట్టే తను చక్కగా చనిపోకుండా బ్రతికారు. ఇవి జరగడానికి కారణం ఏంటంటే తన తల్లిలో ఉన్న ఈ మూడు లక్షణాలే. ఏంటి? రాజు ఆజ్ఞకి భయపడకుండా ధైర్యంగా ఉంది, నిరీక్షణ కలిగింది, ప్రార్థన కలిగింది, అలాగే విశ్వాసం కలిగింది. ఈ రెండిట్లకన్నా మరి ముఖ్యంగా విశ్వాసం ఉంది తనకి. అందుకే ఆ బిడ్డ చనిపోకుండా నిలవబడ్డానికి కారణమైంది. చూడండి, ఈ యోకెబేతుకి పుట్టిన ముగ్గురు పిల్లలు కూడా ఎవరో? MIRIyam, aron, మోషే. ఎవరు? ఈ ముగ్గురు కూడా దైవ సేవకులే. దైవ సేవకుల కింద ఉన్నారంటే ఆ తల్లి ఎంతగా వాళ్ళని నడిపించిందంటారు ఒకసారి ఆలోచించండి.